ఓం శ్రీ యోగివేమన పద్యతత్వామృతం. వరయోగీశ్వరుడు గురుండు కవి అయి భక్తుండునై ముక్తిచే పరుడైనన్ జగదాత్మయై వెలుగుచున్ భావింప బ్రహ్మంబునై స్థిరుడై జీవ సమాధినంతరల సచ్చిద్రూపుడయ్యొప్పు ఇద్దరలో వేమనయోగి పుంగవునెదన్ ధ్యానింతున శ్రాంతము. శ్రీవేమన గురుయోగీంద్రం వీరబ్రహ్మేంద్రమీశ్వరీం శ్రీమాతార్కపురీశ్వరీం వందే గురు పరంపరాం. ఓం సనాతన సద్గురు సంప్రదాయ ప్రతిష్ఠితాం అఖండ జ్యోతిర్దర్శనం పునర్జన్మ న విద్యతే. మన వేమన శ్రీమన్మహాయోగి వేమన భగవానుడు విశ్వంలో బహుముఖంగా ఉన్నటువంటి ఈ నామరూప ప్రకృతిని అఖండంగా ఖండనం చేసి ఏకంగా పరతత్వానికి పట్టం కట్టాడు. కులం, మతం, వర్గం, సర్గం, వాదం, భేదం, మోదం, ఖేదం, జాతి, నీతి, బడి, గుడి, సగుణ నిర్గుణాలు దాటిన నిజమైన తత్వ సంశోధకుడు మన వేమన. ఆయన మార్గం అఖండం, అద్వితీయం, ఆది మధ్యాంతరహితం, అవాంగ్మానసగోచరం. ఆయన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, భగవంతుడు. ఐశ్వర్యం, ఆనందం, వీర్యం, యశస్సు, శుచిత్వం, జ్ఞానం, విజ్ఞానం, వైరాగ్యం, వైభవం, ప్రాభవం, సహనం, శాంతం, సత్యం, ధర్మం, మోక్షం, సన్యాసం ఇట్టి దైవీగుణ సంపదకు, సత్యసత్తాకు ఆశ్రయభూతుడైనవాడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనదగినవాడు అయినవాడు. ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వజిత్తు, సర్వజిత్తు, సర్వవిత్తు, సర్వాతీతుడు, నిత్యుడు, నిరంజనుడు, నిర్నిద్రుడు, నిరహంకారుడు, నిరవధ్యుడు, నిర్మోహకుడు, నిర్వికారుడు, నిర్లిప్తుడు, నిర్గుణుడు, నిరవధికుడు, నిరాకారుడు, నిరవయవుడు, నిరామయుడు, నిరాధారుడు, నిరాలంబుడు, నిష్కళంకుడు, నిర్వాణప్రదుడు, సచ్చిదానంద స్వరూపుడు, శుద్ధ బుద్ధ ముక్త చైతన్య స్వరూపుడు, ఉపచార ఉపనిషత్తుల చేత లెస్సగా తెలియబడినవాడు ఈ మన వేమన. ఆదికవి వాల్మీకి సప్తర్షులచే రామనామ తారక మంత్రోపదేశాన్ని పొంది నిరంతరం అట్టి దానిని ఉపాసించి ద్రష్టయై శ్రీ రామాయణాన్ని తపోనిష్ఠుడై వ్రాసి లోక కళ్యాణ కారణుడు తారణుడు అయినాడు. అట్టి తపస్వి వాల్మీకి నారద మహర్షిని పరిప్రశ్నించి తన రచనకు ఆద్యుడు అర్హుడు ఎవరై ఉంటారు అని అందుకు సర్వశుభ గుణాశ్రయుడైనటువంటి శ్రీరామచంద్రుడే సమర్థుడని తెలుసుకుని రచన గావించి నట్లు మనం ఈ మహాయోగి కూడా జగత్కళ్యాణకారకుడై అభిలషించి అట్టి శుభంకర కళ్యాణకర శ్రీరాముని తత్వాన్నే తన హృదయస్థిత నర్తకిగా ఆటవెలది పద్య ఛందస్సు ద్వారా ఈ లోకానికి అందించి కృతకృత్యుడైనాడు. నేడు ప్రపంచమున అన్ని దేశ భాషలలోకి వేమన పద్యాలు అనువదింపబడి అన్ని దేశముల వారి చేత బహుముఖ ప్రజ్ఞాశాలిగాను, వేద వేదాంత వేద్యునిగాను, ఆధ్యాత్మిక తత్వ సంపన్నునిగాను, ప్రముఖ కవి విద్వాంసునిగాను, ఒక మహాయోగిగాను కొనియాడబడుతూ ఉన్నారన్నది ఈనాటికిని ఈపాటికే ఎందరో గుర్తించి వెల్లడించి ఉన్నారు కూడా.
ఇది నగ్న సత్యం. ప్రియాత్మ బంధువులారా, వేమన తెలుగు సాహిత్య కీర్తి పతాక విశ్వవ్యాప్తమై రెపరెపలతో హాయిగా అలరారుతున్నది. శాశ్వతంగా నిలిచి శాంతి ప్రసాద కేతనమై ఉంది. భగవంతుడు నామరూపాది క్రియలతో భిన్న భిన్నమైన దైవాంశములుగా తెలియబడుతున్నా అతనికి ఎలాంటి భేదభావం లేదు. అందుకే ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని శృతి. విశ్వవిభుండొక్కడే, ఆయన ఒక్కడే ఏకైక దైవం. కానీ కవి మహర్షులు, యోగభోగులైన విద్వాంసులు, విద్వన్మణులు ఆ దేవుని అనేక రూపాలతో ప్రతిపాదించి వర్ణించారు, దర్శించారు. భగవానుడైన శ్రీ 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 యోగివేమన ఇట్టి ఏకైక వారసత్వ సంప్రదాయక దైవానికి ఆధునిక పద్ధతిలో నిరూపించబడి ప్రతీక అనగా నిలిచిన అఖండ అవతార పరశివస్వరూప దైవం అని అనవచ్చును. శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం అని కదా. ఇట్టి సత్యాన్ని నిరూపించి ఒడిదుడుకులు లేకుండా ప్రబోధించడం కోసం తన జీవితాన్ని ధారపోసి మహాకవి మనీషి తపోయోగి జిజ్ఞాసి అయినటువంటి వేమన ఎనలేని సాధన సంపద కలిగి కృషి గావించిన అద్వితీయ శుద్ధ చైతన్య పురుషుడు. స్వామి వివేకానంద చేసిన పని మన మహాయోగి వేమన ఇదివరకే చేసి పెట్టినాడు. విశ్వవ్యాప్తంగా నేడది గుర్తింపబడుటేగాక అనేక మంది ఆచరించి తరించారు. ఇది మాతృకగా ఉన్నదన్న అతిశయోక్తి కాదు. వేమన సమస్త వేదసార సంగ్రహకుడు, దర్శనశాస్త్ర పరిజ్ఞాన సమగ్రుడు, విహిత ధర్మశీలి. కావుననే ఆ మహాయోగి కవి మనీషి తనకంటే శ్రేష్టమైన విశిష్టమైన చైతన్య శక్తి ఈ విశ్వవ్యాప్తంగా అనంతంగా నిండి నిబిడీకృతమై ఉన్నది. ఆ శక్తి తన నుండి సర్వంలో అంతటా నిండి ఉండి అట్టి దానిని గ్రహించి దర్శించిన వాడై ఆ శుద్ధ చైతన్య శక్తికి ఆది మధ్యాంతాలు అభిన్నమని, అది పదార్థ రూపంలో వ్యక్తమని, చైతన్య రూపంగా శుద్ధంగా సమస్త హితమై ఉన్నా, సమస్త వస్తు సహితమై ఉన్నా అది వస్తురహితంగా శుద్ధ పరబ్రహ్మంగా అవ్యక్తంగా గుణనిర్గుణమని నిర్దేశించి నిర్భయంగా వస్తు నిశ్చయం చేసి శాంతికి, ఆనందానికి, పరమసుఖానికి అదే నిలయమని ఈ విశ్వానికి గురుమూర్తి అయి యోగిగా, శ్రద్ధగా, స్రష్టగా, ద్రష్టగా, ప్రసాద రూపంగా పంచిపెట్టాడు. అందుకే ఆ మహాయోగి సత్యస్వరూపుడు, మానవ శ్రేష్ఠుడు, ప్రజాహితుడు, హేతువాదంలో అద్వైతి అయి అచల పరిపూర్ణుడై సనాతన ధర్మచార్యుడై అందరి హృదయాలలో నిరంతరం నిలిచి ఉన్నారు. భారతీయులయందు, భారతేతరులయందు, వారి వారి మస్తిష్కములయందు ప్రతిష్ఠింపబడి ఉన్నాడు. మరపురాని తత్వవేత్తగా, మహాయోగిగా మిగిలి పూజనీయుడై ఉన్నాడు. బోధకుడై వెలిగాడు, పూజనీయుడై నిలిచాడు. అట్టి యోగీశ్వరుని యోగులందెన్న వేమన్న యోగి యోగి అని విశ్వంలో ప్రజలందరూ భావించారు. అందరికీ ఆయన పద్య కిరీటం ప్రసాదించాడు. అదే విశ్వదాభిరామ వినురవేమ. అట్టి మహనీయుడు నా హృదయంలో కూడా కొంత చోటు చేసుకుని ప్రతిష్ఠితుడై నా చేత ఈ మాత్ర గ్రంథాన్ని, ఈ మాత్ర వాక్యాలను సహృదయులైనటువంటి చూపరులకు, శ్రవణం చేసేవారికి, జ్ఞానాసక్తి జిజ్ఞాస కలిగిన వారికి ఈ అవకాశం నాకు కలిగింది. ఆయన పద్యాలకే వ్యాఖ్యాన శక్తినిచ్చి మరి పలుకుతున్నటువంటి ఆ సారస్వతమూర్తికి నమస్సుమాంజలు అందజేస్తూ ఆ వేమన పద్యాల గురించి ఈ ప్రజానీకానికి అందించదలుచుకున్నాను. ఇతి సం సత్యం శివం సుందరం. స్వస్తి.